Welcome to N forty five news Mulugu. హలాల్ చేసే భక్తులు మేడారం జాతరకు రావద్దు. ఆదివాసీ గిరిజన సాంప్రదాయాలను గౌరవించాల్సిందే. సమ్మక్క సారలమ్మ జాతర ఆలయ ప్రధాన పూజారి సిద్ధబోయిన అరుణ్. అలా చేస్తే అమ్మవారి మొక్కు చెల్లదు. ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో గల ఆసియా ఖండంలోనే మహాపెద్ద జాతర మేడారంలో బలిచ్చే మేకలు, కోళ్లను ఫలాలు చేస్తూ తమ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఇచ్చే మొక్కులు అమ్మవార్లకు చెల్లవని, అలాంటి భక్తులు జాతరకు రావద్దంటూ సమ్మక్క సారలమ్మ మహాజాతర ప్రధాన పూజారి సిద్ధబోయిన అరుణ్ కుమార్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ సోషల్ మీడియా వేదికగా ఆయన మాట్లాడుతూ, జాతర ముందస్తు మొక్కులు చెల్లించేందుకు వస్తున్న కొందరు భక్తులు తమ ఆచార వ్యవహారాలను గౌరవించాలని, పాటించాలని కోరారు. అలా చేయటం ఇష్టం లేని వ్యక్తులు మేడారం వచ్చి తమను అగౌరవపరచవద్దన్నారు. పూజారి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
నమస్కారం అండి, నా పేరు సిద్ధబోయిన అరుణ్, ఈ ఆలయ ప్రధాన పూజారిని. ఈ ఆదివాసీ సాంప్రదాయాలలో హలాల్ అనేది నిషిద్ధం అండి. దయచేసి హలాల్ చేయకండి. అట్లా ఎవరైనా ఉంటే మాత్రం మేడారం రావద్దు. మా అంటే పూజారుల మనోభావాలను, ఈ ఆదివాసీ సాంప్రదాయాలను మాత్రం దెబ్బతీయకండి.